తెలంగాణలో కూడా brs bjp కలిసి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసే అవకాశం ఉందంటారు. అంటే బీఆర్ఎస్ని bjp యాక్సెప్ట్ చేసే ఛాన్స్ ఏమైనా ఉంటుందా?
అంటే ఎవరు పెద్దన? ఎందుకంటే bjpకి ఒక ఐడియాలజీ ఉంది. bjp ideology తోటి తెలంగాణని కర్ణాటక తరహాలో సొంతంగానే ఎప్పటికప్పటికి తాము అధికారం చేజిక్కించుకోగలం అనేటటువంటి ఒక బలమైనటువంటి నమ్మకము bjpకి ఉంది. ఇటు ఇప్పుడు ప్రస్తుతము కాంగ్రెస్ పార్టీ పరిపాలన సాగిస్తుంది. యాంటీ ఇంకంబెన్సీ ఉంటుంది. కాంగ్రెస్ పార్టీ పరిపాలన వందకు వంద మార్కులు పడుతున్నాయని ఎవరు చెప్పలేరు రాజకీయంగా. అందువల్ల కాంగ్రెస్ పార్టీ భ్రష్టు పట్టిపోయి క్రమేపీ బలహీనపడుతున్నటువంటి brs బలహీనపడిపోతే పూర్తి స్థాయిలో తామే సింగిల్ ప్లేయర్గా ఉంటాం. అంటే వీళ్ళకి కాంగ్రెస్ వర్సెస్ bjp వెళ్ళినప్పుడు కాంగ్రెస్ మీద ఈజీగా విజయం సాధించగలమైన నమ్మకం bjpకి ఉంటుంది. అందువల్ల ఇప్పుడు బీఆర్ఎస్ను కలుపుకుని, బీఆర్ఎస్ను కలుపుకోవడం అంటే బీఆర్ఎస్ని పెద్దనగా అంగీకరించాలి. ఎందుకంటే పదేళ్ల పాటు ఈ రాష్ట్రాన్ని పరిపాలించినటువంటి పార్టీ brs. అందువల్ల ఒకవేళ bjp బీఆర్ఎస్తో కూటమి కడితే కనుక బీఆర్ఎస్కే ఎక్కువ సీట్లు ఇచ్చి brs ముఖ్యమంత్రిని అంటే kcrని అంగీకరిస్తూ తాము సెకండ్ సెకండ్ ఫీల్డ్ అంటే రెండో పాత్రలో ఉండడానికి ఇష్టపడితేనే మాత్రమే వెళ్ళాలి, అప్పుడు కాంగ్రెస్ని కొట్టాలి. ఇప్పుడు అటు brs ఆధిక్యాన్ని అంగీకరించి బీఆర్ఎస్కి అధికారం ఇచ్చేటట్టు రెండో పాత్రలో సంకీర్ణంలో భాగస్వామ్యంగా ఉండడం కంటే కూడా తమ అవకాశాలను తాము చెక్ చేసుకోవడానికి త్రిముఖ పోటీ ఉంటే brs ఇప్పటికే కొంత బలహీనపడుతుందని bjp అంచనా వేసుకుంటుంది కనుక కాంగ్రెస్తో ముఖాముఖి వాతావరణాన్ని కల్పించుకోగలిగితే కనుక ఐడియాలజికల్గా తామే పైచేయిలో ఉంటాం కనుక కాంగ్రెస్ను కొట్టేయచ్చు. ఇటువంటి పరిస్థితుల్లో బీఆర్ఎస్తో కలవడం వల్ల ఎటువంటి ప్రయోజనం ఉంటుంది? చేచేతిలో తాము పనిచేసి బీఆర్ఎస్కి అధికారం ఇవ్వడమే కదా, అందువల్ల ఏం ప్రయోజనం ఉంటుంది? అందువల్ల కాంగ్రెస్ పరిపాలన చేసినా బలహీనంగానే ఉంటుంది కనుక ఇప్పుడు brs తోటి కలవడానికి కూడా bjp పూర్తి స్థాయిలో సిద్ధంగా ఉండదు. అయితే brs ఎందుకంటే brs ఇప్పుడు ఉన్నటువంటి bjp బలాన్ని దృష్టిలో పెట్టుకుని ఒక పాతిక సీట్లు ఇస్తాం, ముప్పై సీట్లు ఇస్తామని బేరసారాలు నడపచ్చు. ఇంకా మూడున్నర సంవత్సరాల పైనే ఉంది. అయితే ఆ ముప్పై సీట్ల కంటే కూడా తాము మొత్తం నూట పంతొమ్మిది సీట్లు పోటీ చేసే అవకాశం ఎందుకు కోల్పోవాలి? ఆ నలభై సీట్లు యాభై సీట్లు తాము సొంతంగానే తెచ్చుకోగలం కదా. తెచ్చుకుంటే కనుక అటు అప్పుడు brs కాంగ్రెస్ల మధ్య సీట్ల తూకంలో బేరసారాలు నడిపేటటువంటి అవకాశం bjpకి వస్తుంది కదా. అందువల్ల bjp మాత్రము ఒకటి రాధాకృష్ణ చేసిన సూచన ప్రకారం తెలుగుదేశం జనసేనతో కలిస్తే ఏం పెద్ద నష్టమేం లేదు కనుక bjp ఆ ప్రయోగానికన్నా ఓకే. కానీ బీఆర్ఎస్తో కలవడం వల్ల రాజకీయంగా రాష్ట్రం మీద పూర్తి స్థాయి పట్టు సాధించేటటువంటి అవకాశాన్ని కోల్పోతుంది. అందులో కాంగ్రెస్తో ముఖాముఖి, తామే ముఖాముఖి, తామే పోటీ అనేటటువంటి వాతావరణాన్ని కూడా కోల్పోతుంది. దానికి bjp సుముఖంగా ఉండకపోవచ్చు.